హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇది మాది గోవాలో సెకండ్ రోజు. మళ్ళీ స్టార్ట్ అయినాం బయటికి బీచ్కి వెళ్ళడానికి. ఇక్కడ మేము స్కూటీలు తీసుకోలేదు, ఎందుకంటే కార్ తీసుకొచ్చినాం కాబట్టి స్కూటీలు తీసుకోలేదు, కార్లో వెళ్తున్నాం. బయటికి వెళ్తే టిఫిన్ చేసి బీచ్కి వెళ్ళాలి. మన కార్ వస్తుంది చూడండి. మేము ఉండే రూమ్ కాంచి షిరాబి బీచ్కి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది.
కొంచెం అడుగు మడతా పడకు.
ఇక్కడ మీకు ఒక షిరాబి బీచ్ అని చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు మేము వెళ్ళేది అక్కడికి.
మరి ఆడ ఫుడ్ దొరకపోతే ఎట్లా పోతారు? కానీ
ఫుడ్ తెప్పించుకుందాం.
టిఫిన్ చేసిపోతే అయిపో.
మేము ఉండే రూమ్ కాంచి మేము ఉండే రూమ్ కాంచి షిరాబి బీచ్కు యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. మేము మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను వెళ్తున్నాం కార్లో. మేము వెళ్ళే దారిలో ఇక్కడ ఒక స్ట్రీట్లో టిఫిన్ చేద్దామని, మార్నింగ్ టిఫిన్ చేయలేదు, టిఫిన్ చేద్దామని ఇక్కడ ఆగేసినాం ఫ్రెండ్. మనం ఆల్రెడీ వెళ్ళేసారు, టిఫిన్ చేస్తున్నారు ఇక్కడ చూడండి. ఏం తీసుకుంటారు? ఏంటి అది? బజ్జీ, వడాపావ్. వడాపావ్ తీసుకున్నాం. వడాపావ్ ఎట్లా చేస్తారు? వడాపావ్ తీసుకున్నాం చూడండి ఫ్రెండ్. గుడ్, బాగుంది.
వడాపావ్ ఎలా చేస్తారో మనకి ఆంటీ గారు చూపిస్తారో చూద్దాం మన వీడియోలో. ఆంటీ గారు వడాపావ్ ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దాం, వీడియో తీశాను.
గోవాలో బ్రెడ్ ఆమ్లెట్ వేస్తుంది చూడండి. గోవాలో బ్రెడ్ ఆమ్లెట్, గోవాలో street food bread omelette ready. మామ తింటుండు. ఎట్లుంది మామ టేస్ట్? సూపర్.
ఓకే, ఆల్రెడీ అయిపోయింది. చాలా ఫ్రెండ్స్, ఒకటి బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడే పోలీసు వాళ్ళు మమ్మల్ని చెక్ చేశారు.
వాడు గోవా బండి ఉన్నది కానీ మండుతుంది చూసినా, గోవా బండి కూడా వాడు బ్లాక్ షేడ్ వేసిండు లైట్ గా.
చెక్ చేసి వాళ్ళ దగ్గర ఏం ఎలాంటి
వాడు ఏమంటాడంటే బ్రిడ్జ్ దాకా వచ్చాడు చల్తా అంటాడు.
బ్రిడ్జ్ చెల్తాను అట్లా
రాకపోతే
ఎటు
రైట్. కొత్త బండ్లకు వస్తున్నాడు వాడు.
మా కారుకున్న గ్లాసెస్ ఇవి ఉంటే ఫైన్ వేసిండు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ వేసిండు.
వాడు కొత్త.
ఫైవ్ హండ్రెడ్ ఫైన్ కట్టేసినాం, అలా పెట్టేసినాం.
ఇట్లా మీకు కూడా కావచ్చు రేపు.
కానీ గోవాకి వచ్చిన తర్వాత ఒకవేళ కూలింగ్ గ్లాసెస్ ఉన్నవారు గ్లాస్ దింపుకొని సిటీలో ఓన్లీ సిటీలోనే సిటీలో తిరగండి.
ఈరోజు సిటీలో అవును
ఎందుకంటే గోవా పోలీసులు, అందుకే మీరు గోవా వచ్చిన తర్వాత జాగ్రత్తగా ఇక్కడ గ్లాస్ దింపుకొని లోకల్ తిరగండి.
వాడు చూసుకొని లెఫ్ట్.
మన స్టేట్ తర్వాత గ్లాస్ దిక్కిస్తుంటారు, వెళ్ళిపోయినాయి ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు షిరాబీ బీచ్ చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే గోవా నుంచి Shirabi beach fifty six kilometres ఉంటుంది. కారులో అయితే వన్ అండ్ హాఫ్ జర్నీ పట్టింది ఫ్రెండ్స్ మాకు రావడానికి ఇక్కడికి. గోవా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు షిరాబీ బీచ్ చూడాల్సింది. ఎందుకంటే ఇక్కడ బీచ్లో వాటర్ అనేది తెల్లగా నీట్గా నీలి కలర్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు వాటర్ కూడా చూపిస్తాను. జస్ట్ మేము ఇక్కడికి ఇప్పుడే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక షిరాబీ బీచ్కి అనేది ఎక్కువ ఫారినర్స్ వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫారెన్ వాళ్ళు ఎక్కువ చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫారినర్స్ వాళ్ళు వచ్చారు లోపలికి, చూసుకుందాం. ఇప్పుడు ఇప్పుడే కార్ అక్కడ పెట్టేసి బీచ్కి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. షిరాబీ బీచ్ తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ షిరాబీ బీచ్ చాలామంది గోవాకి వచ్చిన వాళ్ళు బీచ్ను ఎవరు చూడకుండా ఓన్లీ బాగా బీచ్, కలంగుట్ బీచ్, అంజునా బీచ్ చూసుకొని వెళ్ళిపోతారు. కానీ కొంచెం ఒక రోజు టైం స్పెండ్ చేసి, ఎందుకంటే మనం ప్రతిసారి గోవా రావడానికి ఇబ్బంది అయితే వచ్చిన వాళ్ళు గోవాకి వచ్చిన ప్రతి ఒక్కరూ షిరాబీ బీచ్ చూడండి ఫ్రెండ్స్. వాటర్ అనేది ఎంత తెల్లగా ఉంటాయి అంటే చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇప్పుడే బీచ్కి వచ్చిన ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తెల్లగా ఉంటాయి వాటర్. ఇక్కడ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ బీచ్ చూడండి ఎలా నీళ్ళ కలర్లో తెల్లగా ఉన్నాయి వాటర్. ఇక్కడ వాటర్ అనేది ఎందుకు ఇంత నీట్గా తెల్లగా ఉంటాయి అంటే ఇక్కడ ఇటు సైడ్ అనేది గాలి అనేది ఎక్కువ ఉండదు ఫ్రెండ్స్. ఇటు సైడ్ గాలి అనేది ఎక్కువ ఉండకపోవడం వల్ల వాటర్ అనేది అలలు అనేది ఎక్కువ రావు. అలలు రాకపోవడానికి ఇక్కడ మట్టి ఇసుక అనేది కింది ఇసుక అనేది అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఉండడం వల్ల వాటర్ అనేది బురద బురద అవ్వవు. అందుకే ఇక్కడ వాటర్ నీట్గా ఉంటాయి. చాలామంది ఫారెనర్స్ దీన్ని ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు వాటర్ చూపిస్తాను ఇలా ఉంటుంది చూడండి.
So nice మొత్తం వాటర్, నైస్ వాటర్ చూడండి. ఇక్కడ కూడా సేమ్ బోటింగ్ ఉన్నది, ఇక్కడ రైడింగ్ ఉన్న స్టీమర్ రైడింగ్. ఈవినింగ్ టైంలో అయితే చాలా పబ్లిక్ ఉంటారు ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్లో అయితే తక్కువ ఉంటారు, ఎందుకంటే ఎండ కొడుతుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన వాళ్ళు బోటింగ్ చేద్దామని రెడీ అవుతున్నారు, కానీ ప్రైజెస్ కూడా బాగా టూ మచ్ ప్రైజెస్ ఉన్నాయి. బీచ్కి వచ్చిన వాళ్ళు కంపల్సరీ బోటింగ్ ఎక్కాల్సింది, కానీ ఇక్కడ టూ మచ్ ప్రైజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుందాం. కట్టు కట్టు అంటానుగా.
అంటుండు.
ఓకే బాయ్.
రాడా మీ వాడు?
ఏమో వస్తారు కావచ్చు. మనం ఇలాగ నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఫారెన్స్ ఉంటారు, ఫారెన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. ఓకే అది చూసుకుందాం. అక్కడ అట్నే వెళ్తున్నాం. మామా మామా దా ఫ్రెండ్స్, మనోడు రైడ్కి వెళ్తుండు లోపలికి. మనతోడు మనతో ఫ్రెండ్స్, మన వాళ్ళే, తెలుగు వాళ్ళే. ఎక్కడ బ్రదర్ మీ అందరు ఐడియానా? ఒక యూట్యూబ్ ఎక్కడ?
Hi hi Hyderabad.
Hyderabad,
Kurnool.
Kurnool. మన హైదరాబాద్ ఫ్రెండ్సే, మనతో రైడ్కి వెళ్తున్నాం లోపలికి. చాలా మంది హైదరాబాద్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళే చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. చూసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ బీచ్లో చూసుకుందాం. ఏంటది? Fish? What is this man? You don't know name? You don't know name?
Russia.
Sorry, Russia.
Russia Russia.
Yeah, she asked me.
Okay, Russia. What your name? How is it Goa?
Name name what's your name?
Alex.
Okay, what is say to hi.
He's an YouTuber. He taken some video.
Hi.
How is that Goa?
Uh, Goa, yes.
Yes, is nice, beautiful, wonderful.
Uh,
What is your experience in Goa? What is your experience in Goa? How it is?
uh, not understand.
Mm-hmm.
Speak English чуть-чуть. Okay.
How many time is Goa came?
Uh, one week.
One week.
Yes.
Okay, trip. How many peoples you came?
Not understand. How people?
How many members? Family or friends?
No, not understand, my friend.
Okay okay. How is that experience Goa? Wonder and beautiful.
You will enjoy or not? You have enjoyed or not here?
Не понимаю.
Friends, ఇప్పుడే బీచ్లో ఎంజాయ్ చేసేసి బాగా స్విమ్మింగ్ చేసేసి వచ్చేసినాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా. మామ, how's feel is the beach, Shiroda beach?
Simply awesome. జీవితంలో ఒక్కసారైనా గోవాకి వచ్చి చచ్చిపోవాలంతే.
అట్లుంటుంది బీచ్కి గోవాకి వస్తే ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి అనుభూతి పొందాలని అనుకుంటున్నా friends.
Enjoy చేయండి.
Continue the video. Hi friends, అందరికి గుడ్ ఈవినింగ్. ఈరోజు మధ్యాహ్నం శిరోదా బీచ్కి వెళ్ళి వచ్చాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నైట్ బయటకు వచ్చాం. చూపిస్తాను నీకు లొకేషన్ అంత నైట్లో చూడండి. Night location, Goa Goa location ఎలా ఉంటుందో చూపిస్తాను ఫ్రెండ్స్. మనకు గోవాలో hyderabad Bawarchi biryani ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు చూసుకుందాం. ఇక్కడ ఇక్కడే మన అనంతపురం వాళ్ళు బావర్చి బిర్యానీ పెట్టారు చూడండి.
వాళ్ళకు కూడా చెప్పకుండా పోయినారు, నాకు చెప్పాలి కదా.
ఇది మన తెలుగు వాళ్ళదే.
నాకు
గోవాలో కలంగడ్ బీచ్ దగ్గరనే బావర్చి బిర్యానీ, hyderabad Bawarchi biryani.
అన్న పోలీసు వాళ్ళు పెట్టారు ఏం చేయాలి అని.
అన్నయ్య ఇది. అన్నయ్య హాయ్. అన్నయ్య ఏం పేరు అన్న?
Calangute K F C circle Bawarchi biryani.
Bawarchi biryani మన తెలుగు వాళ్ళకు స్పెషల్ బావర్చి బిర్యానీ, hyderabad Bawarchi biryani.
బాబు బాబు గెస్ట్ హౌసెస్ కూడా ఉంది.
బాబు
రూమ్ బీచ్ దగ్గర రూమ్స్ ఉన్నాయి, గెస్ట్ హౌసెస్ ఉన్నాయి, బిర్యానీ ఉంది.
మన అన్నయ్య దగ్గర రూమ్స్, గెస్ట్ హౌస్, ఫుడ్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మన హైదరాబాద్ నుంచి, మన ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళకి మన అన్న చాలా సేఫ్. మనకి ఇక్కడ ఏమేమి ఎలాంటి ఎలాంటి స్కామ్ ఎలాంటి స్కామ్ జరుగుతాయి అన్నీ మన అన్న అన్న అయిపోతారు.
ఏం పేరు
మమ్మల్ని కూడా చాలా మంది అడిగారు, కానీ అన్న మనకు సేవ్ చేశాడు ఫ్రెండ్స్.
చాలా తక్కువలో ఎక్కువ బిర్యానీ.
thanks అన్న, మమ్మల్ని ఇంత మంచిగా చెప్పినట్టు.
బిర్యానీ గురించి చెప్పు.
ఫ్రెండ్స్, ఇది మన హైదరాబాద్ బిర్యానీ చూడండి. మేము వచ్చి టూ డేస్ అవుతుంది ఫ్రెండ్స్. వచ్చిన కాంచి మాకు కరెక్ట్ టేస్ట్, కరెక్ట్ కారం దొరుకుతలేదు. ఎలా ఎలా ట్రై చేసాను, మన ఇక్కడ hyderabad biryani దొరికింది దొరికింది టూ డేస్కు మనకు కరెక్ట్ ఫుడ్ దొరికింది.
అక్కడ ఒక వినోద్ అని
hyderabad biryani టేస్ట్ వస్తుంది చూడండి
ఎన్ని ఉన్నాయి,
అంతా.
ఎన్ని వ్యూస్, సబ్స్క్రైబ్స్?
Hi bro.
Friends. మేము ఇప్పుడే మన hyderabad Bawarchi biryani తిన్నాం మన గోవాలో. నేను, అజయ్ మామ, రాకేష్ కూడా తిన్నాడు. మేము ముగ్గురం hyderabad biryani టేస్ట్ తిన్నాం. మేము వచ్చి గోవాకి వచ్చి రెండు రోజులు అవుతుంది, కానీ మాకు ఇక్కడ టేస్ట్ మాకు నచ్చట్లేదు. మన తెలుగు వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే మన బాబు అన్నను విజిట్ కావండి ఫ్రెండ్స్. ఇక్కడ గోవాలో ఇక్కడ కలంగడ్ బీచ్ దగ్గరనే ఉంటుంది. ఇది మన బాబు అన్న స్పెషల్. ఇక్కడ బాబు అన్న దగ్గర అనంతపురం, అనంతపురం నుంచి వచ్చి ఇక్కడ మనకు పెట్టాడు.
Bawarchi, Hyderabad Bawarchi taste ఎలా ఉంటుందో అలా చూపిస్తాం ఫ్రెండ్స్. మామ, నీకు టేస్ట్ ఎలా అనిపించింది?
అసలు వచ్చి టూ డేస్ అవుతుంది, కడుపు నిండా ఇక్కడ భోజనం చేసాం.
అవునన్నా, నిజానికి మాకు పొద్దున టిఫిన్ చేసినాం, సెట్ కాలే, బాగాలేదు.
ఫ్యాక్టర్
Reasonable price.
నిన్న నిన్న వాళ్ళు చేసినాం, బాగాలే. కానీ మా డబ్బులు మాత్రం టూ మచ్ అయిపోయినాను అన్న.
వాస్తవానికి తక్కువ బడ్జెట్లో ఎక్కువ సాటిస్ఫాక్షన్గా క్వాలిటీ ఫుడ్
అవును
మీరైనా మనకు సెట్.
ఇది బెటర్ అన్న Hyderabad Bawarchi dum biryani.
అన్న, చాలా thank you అన్న, చాలా thank you.
Thank you so much
మేము రోడ్ పంటే నడుచుకుంటూ వెళ్తుంటే అన్న మమ్మల్ని పిలిచి, తెలుగు వాళ్ళని గమనించి మాకు పిలిచి భోజనం పెట్టాడు అన్న. చాలా తక్కువ ప్రైస్, మళ్ళీ one twenty rupees biryani full అయిపోయింది. వన్ ట్వంటీ రూపీస్ ఫుల్ అంటే ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్. మన గోవా వచ్చే వాళ్ళు తప్పకుండా మన విజిట్ కావండి. మన తెలంగాణ బిర్యానీ తినండి, మన హైదరాబాద్ బిర్యానీ తినే టేస్ట్ తినండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అన్న. Right right
friends, మేము ఇప్పుడే హైదరాబాద్ బిర్యానీ తిని మళ్ళీ బీచ్కు వెళ్తున్నాం ఫ్రెండ్స్. నైట్ టైంలో బీచ్ వ్యూ పాయింట్ ఎలా ఉందో చూపించడానికి వెళ్తున్నాం. అలాగే మీకు డిస్క్రిప్షన్లో మీకు బాబు గారు అనేది ఫోన్ నెంబర్ పెడతాను. బాబు గారు అనే కాంటాక్ట్ అవ్వని గోవా వెళ్ళిన వాళ్ళు మీకు ఫుడ్ను, అలాగే మీకు బీచ్కి ఎలా వెళ్ళాలి, మీకు అక్కడ ఆల్కహాల్ ఏం తీసుకోవాలి, అలాగే మీకు ఏమైనా ఫుడ్కు సంబంధించిన అన్ని బాబు గారు అనే కాంటాక్ట్ కావండి. మీకు చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు బాబు గారు అన్నయ్య. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాగే మీకు గోవాలో నైట్ టైంలో బీచ్ ఎలా ఉంటుందో మీకు చూపించడానికి వెళ్తున్నా, చూడండి. ఇలాగే wait and see.
friends, night టైంలో కలంగుట్ బీచ్కి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, నైట్ టైంలో కలంగుట్ బీచ్ గోయింగ్.
మీకు ఈ బీచ్ నైట్ టైంలో చాలా ఫ్రాడ్ జరుగుతాయి ఫ్రెండ్స్. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నైట్ టైం బీచ్కి వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్త చాలా జాగ్రత్త. ఎందుకంటే నైట్ టైంలో వాళ్ళు చాలా ఫ్రాడ్స్ ఎలా అంటే మీకు అమ్మాయిలు కావాలా, ఆల్కహాల్ కావాలా, బార్కి వెళ్దాం, పబ్కి వెళ్దామని చాలా మిమ్మల్ని ఫ్రాడ్ చేస్తారు. మీరు
అలా చెప్తూ ఉన్నప్పుడు మనం ఎవరి మాటలు వినకుండా కాముగా మనం బీచ్కి వెళ్ళి సరదాగా బీచ్లో ఎంజాయ్ చేసేసి రిటర్న్ రూమ్కి వెళ్ళి పడుకోండి ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ చాలా ఫ్రాడ్స్ ఉంటాయి. కానీ నేను చెప్పే విషయం ఏంటంటే ఇలాంటి అన్ని ఫ్రాడ్స్ ఎవరు నమ్మకండి. నమ్మితే మాత్రం మీ జేబులు ఖాళీ చేసి ఇంటికి పంపిస్తారు ఫ్రెండ్స్. ఇది మాత్రం ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కలంగుట్ బీచ్లో ఉన్న మన భయ్యా, మనకి ఇక్కడ కేరళ ఫ్రెండ్స్ కలిసారు, మన సబ్స్క్రైబర్స్. భయ్యా say to hi.
Hi,
Hi.
భయ్యా, how is that Goa?
हाँ, वो अच्छा है।
very good.
Goa how enjoy?
वो बहुत अच्छा है।
Yeah, we enjoy uh, Goa, but uh, you know the Kerala and uh, Goa depending like uh, food expensive very most.
Yes yes friends, చూశారు కదా, నేను కూడా చెప్తున్నా, ఇది ఇక్కడ ఫుడ్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
वो गोवा बीच है ना, अच्छा है।
మనం మనకు తెలిసిన వాళ్ళ దగ్గరనే ఫుడ్ తినాలి. ఇందాక మీకు చూపించాను కదా ఫుడ్ ఎంత ఖర్చు అవుతుందో. మన తెలుగు వాళ్ళ దగ్గరనే అయితే తాగొచ్చు కదా అది. కానీ గోవా ఫుడ్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. మన ఆల్రెడీ మన కేరళ పీపుల్స్ కూడా మన మన ఆల్రెడీ కేరళ సబ్స్క్రైబర్స్ వీళ్ళు. భయ్యా, what your name?
ओ हमारा name Sharad Kumar.
Sharath Kumar భయ్యా, what Jobish, Vivek, వీళ్ళు మన ముగ్గురు ఫ్రెండ్స్ అయ్యారు.
Jobish, Vivek. Vivek.
ఇప్పుడే మనం నైట్ వచ్చేసినాం, నైట్ ట్వెల్వ్ అవుతుంది. భయ్యా time exactly twelve?
Exactly time twelve thirty.
Uh, exactly one o'clock, twelve thirty.
Yes, twelve thirty అయితే ట్వెల్వ్ థర్టీలో మనకు ఫ్రెండ్స్ మీట్ అయ్యారు, కేరళ ఫ్రెండ్స్. ఓకే భయ్యా, సే టు హాయ్ వన్స్.
Hi भाई, सब्सक्राइब करो, फॉलो करो।
మన భయ్యా, మనం దగ్గర చిన్న మ్యూజిక్ సిస్టమ్ ఉంది. భయ్యా వన్స్ ప్లే
ఓకే,
డ్యాన్స్. మన వాళ్ళు మ్యూజిక్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్, చూడండి ఎట్లా అది చిన్న మ్యూజిక్. ఈ అమ్మ సౌండ్ నెక్స్ట్ లెవెల్, వేరే level, super.
अच्छा है। Bye bye.
Okay okay
तुम्हारा ब्लॉग है ना, शेयर।
ఫ్రెండ్స్, చూశారు కదా మన కలంగుట్ బీచ్ నైట్ వ్యూ. మన కలంగుట్ మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు వచ్చింది. నైట్ టైంలో బీచ్ అనేది ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూసుకున్నాం, ఇక్కడ I love Goa అనే లోగో కార్డు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ టైం అనేది టూ అవుతుంది, ఇప్పటికీ చాలా ఎక్కువ అయిపోయింది టైం మార్నింగ్ నుంచి. ఇక మేము రూమ్కి వెళ్దాం అనుకున్నాం, రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని రేపు మార్నింగ్ ఇంకేమైనా ప్లేసెస్ డ్యూ ఉంటే దాన్ని కంప్లీట్ చేసుకొని. Bye friends, thank you so much watch the my video. Bye.